Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లాలో సామాజిక పెన్షన్ల పంపిణీ పండుగ కొనసాగుతోంది. పుట్టపర్తి నియోజకవర్గం బోడీసీ మండలంలోని నవాబుకోట గ్రామంలో పెన్షన్ లబ్ధిదారులు, టీడీపీ నాయకులు కలిసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా పెన్షన్దారులు మాట్లాడుతూ తమకు వచ్చే మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేసి సీఎం చంద్రబాబు తమను పెద్ద కొడుకు వలె ఆదుకుంటున్నారని కొనియాడారు. అనంతరం మాజీ ఎంపీటీసీ రాజారెడ్డి, తెలుగు యువత నాయకులు కొండేశ్వరయ్య మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో నిత్యావసర సరుకులు తదితర వాటి రేట్లు పెంచడంతో పెన్షన్దారులకు మూడు వేలు ఏమాత్రం సరిపోదని గుర్తించి ఒకేసారి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రచారంలో చెప్పిన నారా చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఆదిమూర్తి, రంగారెడ్డి, కొంచెపు నాగరాజు, జరిపేటి వెంకటేష్, వెంకటరమణ, నారాయణ స్వామి, బోడెప్ప, ఎంఆర్పీఎస్ వెంకటరాముడు, మాజీ డీలర్ ఆనంద్, గంగులప్ప, నిడిమాడి డప్ప, రవి, రామంజీ, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు పింఛన్ అని చెప్పేసి పేదలకు అందరికీ ఆశ పలికి ఐదు సంవత్సరాలు కలిసి ఇన్నూట యాభై ఇన్నూట యాభై సంవత్సరానికి పెంచుతాం, మా ఐదేళ్ళు అయిపోయినాక మూడు వేలు చేసినాడు. అయినా మన ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో ఐదు వందల నుండి పింఛను వెయ్యి చేసి మళ్ళీ పంతొమ్మిది ఎన్నికలకే నేను రెండు వేలు అని చెప్పేసి రెండు వేలు చేసేసా. రే తర్వాత ఇప్పుడు మన రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు వాగ్దానం చేస్తూ మూడు వేలు పింఛను నేను నాలుగు వేలు ఇస్తాను, నాలుగు వేలు కూడా మనం ఎన్నికలు ఎప్పటి నుంచి ప్రారంభించినామో మూడు నెలల ముందు ఆ మూడు నెలల నుంచి వెయ్యి వెయ్యి కలుపుతూ ఈ జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు పింఛను ఇస్తానని వాగ్దానం చేయడం జరిగింది. ఆ మాట ప్రకారము పేద ప్రజలకు తారతమ్యాలు లేకుండా తన మర తన పర భేదం లేకుండా ఖచ్చితంగా ఏడు వేలు ప్రతి ఇంటికి చెందాలని ఏ విధంగా ఎన్నికల్లో హామీ ఇచ్చినాడో ఆ హామీ ప్రకారమే ఈరోజు ప్రతి పల్లెలోన ఊరు వాడ పండగ వాతావరణం నెలకొంది. ప్రతి ఒక్కరికి ఏడు వేల రూపాయలు పింఛను, దివ్యాంగులకు పదహైదు వేల రూపాయలు పింఛను ఇచ్చిన మాట ప్రకారం నెరవేర్చుకోవడము ఈయనకు ఈయనే సాటి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఇంకా మరిన్ని ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనులు, ఎంతో అభివృద్ధి సాధించి ఇంకా ముందు ముందుకు మా అభివృద్ధి ఏంటో చూపిస్తామని ఈ సందర్భంగా మీకు విన్నవించుకుంటున్నాను.
రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన అధికారంలో ఉన్నప్పుడు మేము సంక్షేమ పథకాలు అందిస్తామని చెప్పి అధిక రేట్లు పెట్టి పది రూపాయలు ఇస్తే ఇరవై రూపాయలు వెనక్కి తీసుకునేసి ప్రజలు చాలా ఇబ్బంది పడినారు.
అదే సం దాన్ని గుర్తించిన మన ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్ వచ్చినప్పుడు పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూసి, వాళ్ళు పడుతున్న కష్టాలను చూసి ఒక పెన్షన్ భరోసాను పేద ప్రజలకు అండగా ఉండాలని చెప్పి నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట కట్టుబడే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ఆయన చెప్పినప్పటి నుంచి మూడు నెలల నుంచి మూడు వేలు ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ప్రతి లబ్ధిదారునికి చేకూరడం జరుగుతుంది. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రజలు పేద ప్రజలు పండగ వాతావరణంగా ఆలోచన చేసి చాలా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి పరి ఇలాంటి ముఖ్యమంత్రి వారు నూరేళ్ళు నిండు నూరేళ్ళు ఉండి ఇలాంటి పరిపాలన దక్షిణ ఎప్పుడైనా జీవితాంతం సుఖంగా ఉండాలని ఆలోచిస్తూ యావత్ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు సుఖ సంతోషాలతో సంతోషపడుతూ పండగ వాతావరణంగా వెళ్ళిపోవడం జరిగింది. వారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా తరపున కూడా మా గ్రామ తరపున కూడా నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ప్రజెంట్ ఎమ్మెల్యే అయినటువంటి సింధూర మేడం గారికి కృతజ్ఞతలు.